Karimnagar నగరంలోని విద్యానగర్ వాటర్ ట్యాంక్ సమీపంలో ఉన్న ఇరవై ఒకటో డివిజన్లో బిఆరఎస్ పార్టీ కార్యాలయాన్ని గురువారం రోజు ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బిఆరఎస్ నేత karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ముఖ్య అతిథిగా పాల్గొని పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల మాట్లాడుతూ బిఆరఎస్ పార్టీ ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తోందని, గత పాలనలో karimnagar నగరాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో నిలిపిన ఘనత బిఆరఎస్ ప్రభుత్వాన్ని పేర్కొన్నారు. రోడ్లు, డ్రైనేజీ, తాగునీరు, పారిశుద్ధ్యం, విద్య, వైద్యం వంటి అనేక రంగాల్లో జరిగిన అభివృద్ధిని ప్రజలు గుర్తించారని ఆయన అన్నారు. అలాగే రాబోయే ఎన్నికల్లో ఇరవై ఒకటో డివిజన్ బిఆరఎస్ పార్టీ అభ్యర్థి చల్ల హరిశంకర్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు ఎమ్మెల్యే గంగుల విజ్ఞప్తి చేశారు. పార్టీ కార్యాలయం ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుందని, సమస్యల పరిష్కారానికి ఇది కేంద్ర బిందువుగా పనిచేస్తోందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బిఆరఎస్ పార్టీ నాయకులు, కార్పొరేటర్లు, కార్యకర్తలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. పార్టీ జెండాలు, నినాదాలతో విద్యానగర ప్రాంతం ఉత్సాహంగా మారింది. బిఆరఎస్ పార్టీ విజయం ఖాయమని కార్యకర్తలు ధీమా వ్యక్తం చేశారు. మొత్తంగా ఇరవై ఒకటో డివిజన్లో బిఆరఎస్ పార్టీ బలాన్ని చాటుతూ జరిగిన ఈ కార్యాలయ ప్రారంభ కార్యక్రమం రాజకీయంగా ప్రాధాన్యం సంతరించుకుంది.
karimnagar రూపురేఖలు మార్చాలి, karimnagar ప్రజలకు మంచి నగరం అందియాలి, karimnagar ప్రజలకు దుమ్ము కనబడకూడదు, మట్టి కనబడకూడదు అని చెప్పేసి ఆ రోజు సువిధా స్కూల్ కాడికి వచ్చిన. సువిధా స్కూల్ కాడికి వచ్చిన తర్వాత కళ్ళలో చూస్తే భయంకరం. అది కానీ karimnagar నగరమా, కొత్త యాసవాడనా, లేకుంటే మారుమూల సుల్తానాబాద్ దగ్గర ఊరా అని చెప్పి అనిపించింది. రోడ్ల మీద గిత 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 రొడ్డావులు ఉన్నాయి. అప్పుడు అనిపించింది, అరే ఏం చేసింది ప్రభుత్వాలను, ఏం చేయకపోతే. నేను ఆ రోజు మీకు మాట ఇచ్చిన, మీరు అందరు ఉన్నారు, ఎట్లెట్లా నడుచుకుంటా పోతానో నా వెనక అట్లట్లా రోడ్డు రావాలనుకున్నా, ఎట్లెట్లా నడుచుకుంటా పోతానో అట్లట్లా రోడ్డు రావాలన్నా నడుచుకుంటా పోయినా నా వెనక రోడ్లు వేసినా ఇప్పుడు పోయి దిగితే బాగా తృప్తి అనిపించింది. ఎక్కడ మట్టి రోడ్డు లేకుండా చేసిన. నేను ఒకటే అడుగుతున్నా, మన నలభై యాభై సంవత్సరాలకి కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ పరిపాలించినప్పుడు సోయి లేదా, మీకు ఎందుకు రూపాయి తీసుకురాలేదు, ఒక్క రూపాయి బిల్ల చేసే సోయి ఎందుకు లేదు నేను అంటున్నా. లేదు, సోయి రాదు. పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా మంత్రి ఉన్నా, ఒకటి కాదు రెండు కాదు ఒక వెయ్యి ఆరు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈరోజు ఇదే రోడ్డు కాదు karimnagar ఎక్కడ చూడండి, ఎక్కడ చూడండి మట్టి లేకుండా సిమెంట్ రోడ్డు చేసిన ఘనత నేను. నలభై యాభై సంవత్సరాల దరిద్రాన్ని ఈ పది సంవత్సరాలు తీసి ప్రజలతో శభాష్ అనుకున్నా కాబట్టి ఓడిపోకున్న నాలుగు సార్లు మా ఆడబిడ్డల ఆశీర్వాదం తీసుకున్నాను. మరి బరాబరేనా ప్రభుత్వం ఎట్లుంటే నడుతాయి కదా, నువ్వేం చేసినావా, ఏ ప్రభుత్వం నడుతుంది అని చెప్పిర్రు. మా ఆడబిడ్డలారా ఒకసారి ఆలోచించుకోర్రి, మా అన్నదమ్ములారా ఒకసారి ఆలోచించుకోర్రి. తెలంగాణ ప్రభుత్వం లేదు, ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చింది, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈరోజు కేంద్రంలో ఎంపీ ఉన్నాడు బండి సంజయ్ మంత్రి అయ్యిండు, రాష్ట్రంలో పొన్నం ప్రభాకరు మంత్రుడు. ఈ ఇద్దరు మంత్రులు రెండు రెండు సంవత్సరాలే పొన్నం ప్రభాకర్ మంత్రి అయిండు, రెండు సంవత్సరాలే కేంద్ర మంత్రి బండి సంజయుడు. నేను టీవీ ముందర చెప్తాను, మీ అందరి ముందు చెప్తానా, ఈ రెండు సంవత్సరాలు ఈ మంత్రులు రెండు రూపాయల బిల్లు అయితే మేము పోటీ కూడా చేయం, మేము పోటీ కూడా చేయం, ఇంటికి పోయి పట్టుకుంటాం. మేము రెండు రూపాయల బిల్ల కూడా తెలియదు వీళ్ళిద్దరు.
కేంద్ర మంత్రి రెండు రూపాయలు రెండు రూపాయలు బిల్లు తేలేదు, రాష్ట్ర మంత్రి రెండు రూపాయలు బిల్లు తేలేదు. పది సంవత్సరాల వెయ్యి కోట్లు తీసుకొచ్చినా ఈ రెండు సంవత్సరాల రెండు రూపాయలు లేకపోతే ఇక మూడు సంవత్సరాలు నువ్వు ఏం తెస్తావు నేను అడుగుతున్నా. పలిగిపోయిన రోడ్లకు నువ్వు రూపాయి బిల్ల తెచ్చే పరిస్థితి లేదు. కాదు, చేత కాదు. పోనీ సరే నువ్వు తేకున్నా మంచిదే, నేను తెచ్చినా కదా వందల కోట్ల రూపాయలు. దా కేబుల్ గుడి చేస్తే కేబుల్ గుడి చేస్తే లైట్ కూడా చేస్తలేవు. వెంకటేశ్వర గుడి తెస్తే వెంకటేశ్వర గుడి ఆపేసినావు. ఏ రోడ్డు తెచ్చినా ఆ రోడ్ ఆపేసినావు. మానేరు రివర్ ఫ్రంట్ తెస్తే మానేరు రివర్ ఫ్రంట్ ఆపేసినావు. నువ్వు నువ్వు తేకున్నా మంచిదే, నేను తెచ్చిన నువ్వు ఆపే పరిస్థితి ఉన్నది. అందుకే సోదరులారా ఒక్కసారి ఆలోచించుకోండి.
ఈ ఇరవై ఒకటో డివిజన్ బిఆరఎస్ పార్టీ అభ్యర్థిగా మరి బిఆరఎస్ పార్టీ నన్ను మన కమీరు karimnagar అభివృద్ధి ప్రదాత, karimnagar లో హైదరాబాద్ తర్వాత రెండో నగరంగా తీర్చిదిద్దిన నాయకుడు, ఓటమి ఎరగని నాయకుడు, కార్పొ కౌన్సిలర్గా, కార్పొరేటర్గా, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా karimnagar ప్రజలు గెలిపిస్తే ఆ ప్రజల రుణం తీర్చుకొని గొప్పగా నగరాన్ని అభివృద్ధి చేసిన నాయకుడు మన అభిమాన నాయకుడు శాసనసభ్యులు గంగుల కమలాకర్ అన్న గారు. ఈరోజు వారు వారి ఆశీర్వాదంతో మీ ముందుకు రావడం జరిగింది. మరి మేము రెండు వేల పద్నాలుగులో వారి ఆశీర్వాదంతో మంగమ్మ తోట రామ్ నగర్ ప్రాంతానికి కార్పొరేటర్గా అవకాశం కల్పించారు. అక్కడి ప్రజలు భారీ మెజార్టీతో karimnagar లోనే నెంబర్ వన్ మెజార్టీతో మా శ్రీమతి చల్ల స్వరూపరాన్ని గెలిపిస్తే గొప్పగా అన్న నాయకత్వంలో అన్న karimnagar నగరంలోనే అప్పుడున్న యాభై డివిజన్ల మొదటి డివిజన్గా తీర్చిదిద్దడం జరిగింది. దాని తర్వాత రెండు వేల ఇరవైలో karimnagar నగరం అరవై డివిజన్లుగా డిలిమిటేషన్ అయిన తర్వాత మళ్ళా రెండోసారి అన్న ఆశీర్వదిస్తే మా డివిజన్ ప్రజలు ఎవరికి ఇయ్యని గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రంలోనే నువ్వు చాలా గొప్పగా పనిచేసినావు అని యునానిమస్ గా తెలంగాణ రాష్ట్రంలో మమ్మల్ని మళ్ళా మా శ్రీమతి చల్ల స్వరూపరాన్ని యునానిమస్ చేసారు.